ఇవాళ మనం చెప్పుకోబోయేది స్మశాన జాగృతి తంత్రక్రియ. భయం నుండి జ్ఞానం వరకు, మరణం సత్యద్వారం. ప్రపంచంలో ఒక సత్యం, దీని నుండి ఎవరూ తప్పించుకోలేము, అదే మరణం. మనిషి పుడతాడు, పెరుగుతాడు, ఆశలతో ఆకాంక్షలతో జీవిస్తాడు, చివరికి శవమై శ్మశానానికి చేరుతాడు. అక్కడ అతని పేరు, ప్రతిష్ట, ధనము అన్నీ వ్యర్థం. శ్మశానం మాయా వలయాలన్నింటినీ పగలగొట్టే స్థలం. అందుకే తంత్ర మార్గంలో దానిని సాధన ఆలయంగా పరిగణిస్తారు. స్మశాన జాగృతి అనే తంత్రక్రియ అంటే ఈ శ్మశాన సత్యాన్ని అనుభవంలోకి తేవడం. శరీరం నశ్వరమని తెలుసుకుని నిత్య చైతన్యాన్ని మేల్కొల్పడం కోసం మాత్రమే ఈ శ్మశాన తంత్రక్రియని చేస్తారు. స్మశాన జాగృతి అంటే ఏమిటి? జాగృతి అనగా మేలుకొల్పు. స్మశాన జాగృతి అంటే మరణం మధ్యలో జీవన సత్యాన్ని గ్రహించడం అని అర్థం. సాధకుడు శవాసనంపై కూర్చుని ధ్యానం చేస్తాడు. ఒక దశలో అతని శరీరం శవంలా అనిపిస్తుంది. అదే క్షణంలో ఆత్మస్వరూపం వెలుగుతుంది. శ్మశానంలోనే ఎందుకు ఈ క్రియ చెయ్యాలి? శూన్యత. శ్మశానంలో మాయా గందరగోళాలు లేవు. మరణం సత్యం. అక్కడ మనకు శరీరం నశ్వరమని ప్రత్యక్షంగా తెలుస్తుంది. శరీరం శాశ్వతం కాదని అనుభవంలోకి వస్తుంది. శక్తి క్షేత్రం. భైరవుడు, కాళీ, చాముండి వంటి దేవతలు అక్కడ బలంగా ఉంటుంది ఆ శక్తి. భయ పరీక్ష. భయాన్ని జయించగలిగితేనే సాధకుడు నిజమైన జ్ఞానాన్ని, నిజమైన సాధన అర్హతని, నిజమైన సిద్ధిని పొందగలడు. శాస్త్రానికి మనకు అనేక శాస్త్రాల ఆధారాలతో పాటు ఇచ్చున్నారు. కౌళార్ణవతంత్రం శవాసనగత సాధకం శూన్యత సంయుష్టమనఃస్వ భైరవస్య తత్వం యథార్థమభావసతే. శవాసనంపై కూర్చుని మనసును శూన్యంలో లీనపరిచిన సాధకుడు భైరవత్వం ప్రత్యక్షమవుతుంది అని చెబుతున్నది. మహానిర్వాణ తంత్రం కూడా పదో అధ్యాయంలో చెప్పుంది. శ్మశానేతు యథాధ్యానం యథా జాగరణం శివే నతదా గృహగోష్ఠేషు నతదా పుణ్య మండపే అని. శ్మశానంలో ధ్యానం చేసే పొందిన జాగృతి ఇంటి పూజా మందిరంలో కానీ ఆలయంలో కానీ లభించదు అని రుద్రయామల తంత్రం కూడా చెప్పుంది. శవమధ్యగత శక్త్యా జపమానో జప జపక్షణే నిర్భయో భవతి క్షిప్రం జ్ఞానం వంతో మహేశ్వర అని. శవం మధ్య కూర్చుని మంత్రజపం చేసిన వాడు తక్షణమే భయాన్ని జయించి జ్ఞానవంతుడవుతాడు అని.
కాళికాపురాణం ఏం చెప్పింది? యత్ర శవాసనం శూన్యం యత్ర శివస్థితి స్మృతా తత్ర కాళీ వసత్యేవ శ్మశానేశ్వరి భైరవి అని. అనగా శవాసనం దహించిన చోట కాళికాదేవి నివసిస్తుందని చెప్పబడి ఉంది. శివసూత్రాలు చెప్పుంది, మృత్యునా పాశబంధాత్ వియోగ యోగినం జయః అని. మరణం పాశాన్ని తెంచడమే యోగి యొక్క నిజమైన విజయమని. తంత్రక్రియ విధానం సంక్షిప్త రూపం. శాస్త్రబద్ధత, గురు పరంపర లేకుండా దీన్ని ఆచరించరాదు. కాలం అమావాస్య లేదా చతుర్దశి. ఈ శ్మశాన జాగృతి హోమం కావచ్చు, జాగృతి క్రియకి. స్థలం చితి ఆరిపోయిన తర్వాత శ్మశాన భూమి. ఆసనం భస్మం లేదా కర్పూర రేణువులపై కూర్చోవడం, తెల్లగా కాలిపోయిన భస్మం మీద కూర్చోవడం. మంత్రం భైరవి కాళీ బీజమంత్ర జపాలు చేయాల్సి ఉంటుంది. ధ్యాన భావన నేను శరీరం కాదు, నేను శుద్ధ చైతన్యం అని అనుభవంలోకి తెచ్చుకోవడమే ఈ స్మశాన జాగృతి క్రియ ద్వారా తెలుసుకోగలం. జాగృతి శరీరం నిశ్చలమైనప్పుడు లోపల ఒక ప్రకాశం వెలుగుతుంది. అది సాధకుడు ఈ స్మశాన జాగృతి క్రియలో గ్రహించగలడు. మీకు చిన్న ఉదాహరణ, ఒక కథ చెబుతాను, అది నాదే అనుకోండి. అనుభవగాథ. ఒక సాధకుడు మేల్కొలుపు. ఒక సాధకుడు గురువుతో ఇలా అన్నాడు, గురుదేవా, మరణాన్ని జయించాలి. గురువు, అయితే శ్మశానంలో శవాసనంపై కూర్చో, జపం చేయి, జాగృతి వస్తుంది అన్నాడు గురువు. అమావాస్య రాత్రి సాధకుడు శ్మశానంలో కూర్చున్నాడు. గూళ్ళు అరుపులు, గుడ్లగోబుల అరుపులు, కుక్కల మొరుగుల మధ్య భస్మాసనంపై జపం మొదలుపెట్టాడు ఆ సాధకుడు. కొద్దిసేపటికి శరీరం శవంలా అనిపించింది. ఒక వెలుగు వలయం అతనిలో వెలిగింది. ఆ వెలుగులో ఒక స్వరం, నీవు మరణం కాదు, నీవు నిత్య చైతన్యం అని చెప్పింది. ఆ రాత్రి నుండి సాధకుడు నిర్భయుడయ్యాడు. జీవితం, మరణం రెండూ సమానం అనిపించాయి ఆ సాధకుడికి. జాగృతి ఫలితాలు: భయనాశనం, మరణ భయం నుంచి పూర్తిగా కరిగిపోయింది. అజ్ఞానం, శరీరం శవం కానీ ఆత్మ శాశ్వతమని తెలుసుకున్నాడు. శక్తి మేల్కొలుపు, కాళీ భైరవ అనుగ్రహం పొందారు. జీవన దృష్టి మార్పు, లోకాన్ని మాయగా చూసి సత్యాన్ని గ్రహిస్తాడు. తత్వార్థం: స్మశాన జాగృతి మరణాన్ని కాదు, జీవనాన్ని మేలుకొలుపుతుందని తెలుసుకోండి. ఇది భయంకరం కాదు, భయము లేని తనాన్ని ఇచ్చేదే స్మశాన జాగృతి. ఇది అంధకారం కాదు, ప్రకాశ ప్రవేశ ద్వారం. ఇది అంతిమం కాదు, అమరత్వానికి మార్గం. ముగింపు. స్మశాన జాగృతి తంత్రక్రియ అనేది తంత్ర సాధనలో అత్యున్నత స్థాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మరణాన్ని చూసి జీవిత సత్యాన్ని పొందే యాత్ర. శాస్త్రాలు చెబుతున్నాయి, ఆలయంలో పొందలేని జ్ఞానం శ్మశానంలో లభిస్తుందని. ఎందుకంటే అక్కడ మనిషి అహంకారము, మమకారము, భ్రమ అన్నీ కరిగిపోతాయి. అక్కడ అతను తెలుసుకుంటాడు, శరీరం శవం, కానీ నేను మాత్రం అమరత్వ చైతన్యమని. కనుక సాధకులారా, జీవితంలో ఒక్కసారైనా శ్మశానానికి వెళ్ళి సాధన చెయ్యండి. శ్మశానంలో శవం తగలబడేది కళ్ళారా చూడండి. అప్పుడు మాత్రమే మీ లోపలుండే అరిషడ్వర్గాలు, అహం అన్నీ తగలబడిపోతాయి. ఇట్లు మీ చంద్రశేఖర దత్త. సర్వే జనా సుఖినో భవంతు.